పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే ఒక్కోసారి విచిత్రం అనిపించిద్ది. ఒక ఒకసారి మాట్లాడిన మాటలు ఇంకొకసారి ఉండదు. ఇప్పుడు మాటలు మాట్లాడిన మాట్లాడిన మాటలు తర్వాత మాట్లాడరనే విధంగా పవన్ కళ్యాణ్ గురించి చూస్తే విచిత్రం అనిపించింది. ఎందుకంటే గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో ఏదైతే లోకేష్ బాబు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని విచ్చలవిడిగా బూతులు తిట్టి, బండ బూతులు తిట్టుకున్నారు. ఒకరికొకరు మామూలుగా కాదు. లోకేష్ బాబు గారిని తిట్టారు. లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టి విచ్చలవిడిగా తిట్టారు. ఆ విజనరీనా, విజనరీ అయితే ఎక్కడి నుంచో చూసుకునేది అనే విధంగా విజనరీ లేదు, విస్తరాకులు కట్టలేదు అన్నట్టుగా తీవ్ర స్థాయిలో విమర్శించారు బాబు గారిని. తర్వాత ఏదైతే కూటమి రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కూటమి కూటమితో పొత్తు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఇంకా బాబు గారు ఏది చెప్తే అదే వేదవాక్ అన్నట్టుగా ఉంటున్నారు. చెప్పు ఇప్పుడు ప్రతి ఏదైనా మీటింగ్లో కానీ ఏదైనా సభలో కానీ అని చూడండి, పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఏమో నారా చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా ఈ స్థాయిలో పొగ పొగడ్తలతో నింపుతారు. ఇలా బాబు గారు చూస్తే పవన్ కళ్యాణ్ గారు నా మిత్రుడు, నా స్నేహితుడు, ఆయన లేకపోతే మేము గెలవలేదు అన్నట్టుగా విపరీతంగా అంటే విపరీతంగా ఒకరి మీద ఒకరు ప్రేమ కురిపించుకుంటారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో ఒకసారి విందాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో ఒకసారి చూడండి.
ఫోర్టీ ఫోర్టీ ఫార్టీ సెవెన్ ఈ లాంచ్ భాగస్వామ్యం అయినందుకు మనస్ఫూర్తిగా నాకు చాలా ఆనందదాయకమైన విషయం.
ఇప్పుడు
ఆయన ముఖ్యమంత్రిగా అయ్యి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తన కోసం కలలు కనలేదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం కలలు కన్న ఒక మహానాయకుడు. వయసు వయసు వచ్చేసింది, కొడుకు మీద ప్రేమతోటి ధృతరాష్ట్రుల్లా తయారైన రాష్ట్రాన్ని దుశ్శాసన పర్వంతో అడ్డగోలుగా అవినీతి. విజన్ టూ థౌజండ్ ఫిఫ్టీ అంటే అప్పుడు దాకా ఈయన ఏం చేస్తారు? వయసు ఉందా ఆయనకి? ఇంతమందికి ఉద్యోగాలు తేగలరు ఆయన? తేగలరు? మరి ఎక్కడి నుంచి వస్తారు మరి? లోకేష్ తేగలరా రెండు వేల యాభైకి మీకు ఉద్యోగాలు? పాత దొంగ ఒకరోజు దొరక్క మాటంటారు. Vision twenty forty forty seven ఈ లాంచ్ కి భాగస్వామ్యం అయినందుకు మనస్ఫూర్తిగా నాకు చాలా ఆనందదాయకమైన విషయం. ఆయన ముఖ్యమంత్రిగా అయ్యి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తన కోసం కలలు కనలేదు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం కలలు కన్న ఒక మహానాయకుడు. వయసు.
అలా ఉంటది పవన్ కళ్యాణ్ గారిది. గెలవక ముందు ఒకలా మాట, గెలిచిన తర్వాత ఒకలాగా మాట్లాడడం పవన్ కళ్యాణ్ గారి మాటల్లోనే అర్థమవుద్ది. నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఒక్కోసారి అభిమానించాలా అభిమానించకూడదా అన్నట్టుగా కానీ మనమే అర్థం కాదు. అప్పుడేమో విచ్చలవిడిగా బండబూతులు తిట్టి, ఇప్పుడేమో మళ్ళీ బాబు గారి విజనరీ గురించి మాట్లాడితే బాబు గారికి సప్పట్లు కొట్టడం. ఆయనకే బా పవన్ కళ్యాణ్ గారిని మించిన నటుడు ఇంకొకరు లేడని స్పష్టంగా అర్థమవుతుంది.